How is it trailer release అయిన తర్వాత the response you're getting?
Actually మాకు ఎవరికి నిద్ర లేవు. అండ్ పొద్దున్న 7 o'clock flight, అంటే 4ంటికి లెగిసి వైజాగ్ వెళ్ళి వచ్చాం. వచ్చిన వెంటనే జస్ట్ అలా చిన్న ఫ్లైట్లో ఒక చిన్న నాపేసాను. తర్వాత ఇంటికి వచ్చి ఒక చిన్న నాపేసాను. ఫ్లైట్లో లెగిసేటప్పటికి ఫోన్ ఫుల్ ఉంది. సరే, దీనికి రిప్లై ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ లెగిసిన తర్వాత రిప్లైస్ కొడదాం అనుకున్నాను. లెగిసేటప్పటికి ఇంకో డబల్ డోస్ ఉన్నాయి. So I think that says something about how the trailer is. So I'm very very happy. Last few days team అంతా ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. We wanted to come early with the trailer. Trailer కొంచెం ముందే, ఈ మధ్య అంతా చాలా లాస్ట్ మినిట్లో ట్రైలర్స్ ఇస్తున్నారు. మనకి ఇంతకుముందు ఎప్పుడు ఒక 20 రోజుల ముందు వచ్చేది. ఆ 20 రోజులు కూడా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఒక వెయిటింగ్లో గడిపేవాళ్ళం. అలాంటి ఒక నాస్టాలజియాని మళ్ళీ ఒకసారి ఇంట్రడ్యూస్ చేద్దామని అనిపించింది. సో వీళ్ళందరూ రీ రికార్డింగ్లో, స్కోర్లో చాలా బిజీగా ఉన్నా సరే ఇమ్మీడియట్గా ట్రైలర్ చేయాలి అని అందరినీ దించితే అందరూ డే అండ్ నైట్లు పనిచేశారు. సో I think ఈరోజు వస్తున్న రెస్పాన్స్కి కారణం ఈ టీం అందరి ఎఫర్ట్, శైలేష్ది, మిక్కీ మేయర్ గారిది, సాను సర్ది, అందరిది. సో వాళ్ళందరికీ I should specially thank. ఈ ప్రెస్ మీట్ డెఫినెట్గా నాకు కొంచెం ఎక్స్ట్రా స్పెషల్, ఎందుకంటే సాను సార్కి ఆయన ఇప్పుడు రాడు అసలు ప్రెస్ మీట్కి, అండ్ మాట్లాడాడు. So that's a very nice thing.
మీకు నా మాటలోనే అర్థమైపోయి ఉంటుంది, ఆయనకి నేను స్పెషల్ welcome ఇస్తున్నాను ఇందాక నుంచి. Thank you, thank you so much Nani garu. If you want to add anything about the film and overall experience.